ఒక్కసారిగా దుగ్గిరాల కుటుంబంలో ఊహించిన ట్విస్టే ఎదురైంది. 100 సంవత్సరాలుగా నగల వ్యాపారంలో నెంబర్ 1గా ఉన్న స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ ఒక్కసారిగా డీలా పడిపోయే పరిస్థితి. అది కూడా కేవలం రాహుల్ వల్ల, తను చేసే అవకతవకలు కుట్రల వల్లే ఇప్పుడు రోడ్డున పడిపోయే పరిస్థితి అనమాట. అందుకనే రాజ్ మరల రంగంలోకి దిగబోతున్నాడు. అసలు ఏమైందంటే రాహుల్ మామూలుగా రాజు వాళ్ళ తాతయ్యకి ఇంకొక ఆయన ఫ్రెండ్ ఉంటాడు. ఆయన వాళ్ళ మనవడిని అమర్యాదగా మాట్లాడాడని మేము మీ కాంటాక్ట్ వేరే వాళ్ళకి ఇచ్చేస్తున్నాము, మర్యాద ఇవ్వకపోతే ఇంకెందుకండి మనం స్నేహంగా ఉండి ఇక బిజినెస్ చేయడం అన్నట్టు చెప్తారు. అందుకని ఇక రాజ్ రంగంలోకి దిగుతాడు. రాజ్, మన సంస్థ ఎప్పుడు 100 సంవత్సరాల నుంచి నెంబర్ 1గానే ఉంది, ఆ పేరు నువ్వు ఇంకా పైకి తీసుకెళ్ళావు, ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని అయితే చెప్తుందన్నమాట అమ్మమ్మ. అయితే ఆ విషయం రుద్రాని అనామికకు ఫోన్ చేసి రాజ్ మళ్ళీ రంగంలోకి దిగుతున్నాడు చూడు అనగానే, ఏం భయపడాల్సిన అవసరం లేదు, నీకు కావ్యాన్ని అస్త్రంగా వదలబోతున్నాను, భార్య భర్తల మధ్య ఇప్పుడు సవాల్ జరుగుతోంది చూడు, కథ ఇక ముందు ముందు ఎలా ఉండబోతుందో మీరే చూసి షాక్ అయిపోతారు రుద్రాణి గారు అంటూ అనామిక ఒక పెద్ద షాక్ వదులుతుంది. మరి కావ్యకు ఆ విషయం తెలుస్తుందా, తెలిస్తే ఊరుకుంటుందా అనేది కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.